బాగుంది నీళ్ళల్లో.
కేవలం 20 లైక్సే ఫ్రెండ్స్ నేను అడిగేది, ఎక్కువ కాదు. మీరు చేయకుంటే ఎవరు చేస్తారు friends? Please friends, support friends. 187 ఉన్నారు ఫ్రెండ్స్. 20 లైక్స్ ఆల్రెడీ 10 వచ్చినాయి, ఇంకా 10 కదా ఫ్రెండ్స్. 187 ఉన్నారు. Please support friends, 20 likes friends.
ఏ?
ఆరిపోతాయి, ఆరేస్తే.
ఇది వేసి.
పోతాను. ఎందుకు కొడతారు? అందుకే కొట్టద్దు.
తీ బా, కొట్టుకొని పోతాను నీళ్ళల్లో, తీ శివుడిది.
ఏం చేస్తున్నావురా?
వాడు కట్టుకొనిలే, ఆడుకొని, అది మేలు కదా, నీళ్ళలో మునిగేదానికంటే అదట్టను కాలుతో. ఆ గుడ్డ పీలికే.
గుడ్డ పేలిక కాదు అది.
ఏంది? బాడీనా? బాడీనా?
ఇప్పుడు మనం కూడా సాకలోళ్ళ కిందకి లెక్కతా. కానీ మీ ఇద్దరు పోండి అయితే, మీ ఇద్దరు పోండి ఆడికి. నువ్వు శివ.
దుప్పట్లు తీసుకుని. పోండి, మీరే బలంగా పడతారు.
Please like friends. Live దండిగా మంది వస్తున్నారు, వెళ్తున్నారు ఫ్రెండ్స్. 20 likes friends only. అడిగేది 20 లైక్స్ ఫ్రెండ్స్. 200, 350 అడగలే ఫ్రెండ్స్. 20 లైక్స్ అడుగుతున్నా ఫ్రెండ్స్.
ఓ, నీళ్ళు దండిగా వస్తాయంట, ఇటు తీసుకో, ఏమి గడ్డకు. పక్కన.
ఎవరన్నారు?
అదే వాళ్ళు అంటారు.
ఏమని?
నీళ్ళు దండిగా వస్తాయంట.
ఏం గేట్లు ఎత్తినారేమో.
ఏం పాడబ్బా.
గేట్లు ఎత్తలేదు, గల్లి గల్లి గేట్లు ఎత్తేటంటే చెప్తారు, అప్పుడే పర్మిషన్ ఇస్తారు.
సడన్‌గా ఎత్తాల్సి వచ్చినప్పుడు ఎత్తేసారు.
225 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, 200.
ఇప్పుడు ఏమంటావు మొత్తానికి?
పిల్లోళ్ళని తీసుకొని గడ్డకు రమ్మంట.
ఫైవ్ ఫ్రెండ్స్.
పిల్లోళ్ళని గడ్డ నిడిచిపెట్టి ఎట్టనన్నా ఉండని.
5 అంటే 20.
ఆ గొబ్బుది రాలే, దాన్ని రా అంటే.
Please like.
వాడు మేలు బిడ్డ, వచ్చి ఆడుకోరంటే ఆడుకుంటాను పక్కన.
పై డబుల్ ట్యాప్ చేయండి.
అందుకేనా ఐమిని పొమ్మన్నా?
ఎవరిని?
ఐమిని.
యాడికి పొమ్మన్నా? యాడికి పొమ్మన్నా?
ఇంటికి.
ఎవరిని?
తనును.
ఇంటికి?
ఐమిని దెంగ ఇంటికి అంటే అందుకేనా అంటున్నా.
మరి అంతే కదా, ఏమన్నా పలుకుతుంది ఏమి చూడు. వాడు మేలు చూడు, రా నాయనా గడ్డన ఆడుకుందురా అంటే.
<laughs> ఉమ్మే, ఏంది ఇసుక ఎంత పోయిందా ఎటట? ఏం పోలే?
<laughs> వర్షం పడిందా? హలో.
Like friends,
వర్షం పడింటేనే కదండి ఏరు వచ్చేది.
please.
Reddy గారు, వర్షం పడితేనే ఏరు వస్తుందండి.
4 లైకులు చేస్తే 10కి 20 అవుతాయి ఫ్రెండ్స్.
<laughs> తా
ఒకరు
తా నేను దేవేసటి దేవేచ్చనా?
5 లైకులు చేయండి ఫ్రెండ్స్, 10కి 20 అవుతాయి. ఇంకా 4 లైకులు చేయండి ఫ్రెండ్స్, 20 అవుతాయి.
<laughs>
Please like friends, please like, subscribe చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అది అవి తెల్లగా ఉన్నాయి వాటర్. వాటర్ తెల్ల.
వీళ్ళని వేసుకొని రావద్దు తా.
నేను వద్దన్నా కదా, వద్దని పట్టుకోతాను. ఆడికి రా, నిలబడుకుందిరా, సెల్ పట్టుకుందిరా. కాలువ వాటర్, నో కాలువ వాటర్ కాదండి, ఇది నది నీళ్ళే.
Like and
ఆడ లేరా, ఇడికి రా తను, ఇడికి రా తను, ఇడికి రా. నా వద్దు, సెల్లు నీళ్ళలో పడుతుంది.
నువ్వు ఆడ గుడ్డలు కట్టరా, గుడ్డలు అయిపోతుందా?
వర్షం వాటర్ అలా ఉండవు, కాలువ కాదండి, ఇది నది. దాడ బ్రిడ్జి,
కట్టు, అంత లోపల కట్టు, పెద్దది కట్టు, పైకి కట్టాలా. అంగానే కూర్చో.
Bridge bridge
Please like and subscribe friends, please support.
చాలా నీట్గా ఉన్నాయి. అందుకే అండి, అది అక్కడక్కడ గుడ్డలు ఉతికితే నీట్గానే ఉంటాయి. ఇంత పట్టుకో తను, చేతులు కడుక్కొని పట్టుకోనా, పట్టుకో, ఇది దేవేచా, పట్టుకో పట్టుకో. వర్షం పడితే మాకు ఇదే పని, ఏటికి నీళ్ళు వస్తే. చేతులు తుడుచుకో, ఇడ తుడుచుకో, ఇడికి రా, గడ్డ మీదకి రా, ఇట పట్టుకో పట్టుకో,
అప్పుడప్పుడు వెనక ఉతికేద్దాను.
అటనే పట్టుకో. ఆడికి రావాకు, కింద పడుతుంది సెల్లు పోతుంది మళ్ళా. ఆడనే ఉండు.
తలకు పోసుకో.
Please please friends, please subscribe friends, like friends.
సరేనా?
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒక్కసారి వస్తుంది friends. Please friends, please support friends.
గుడ్డలు ఉతుకుతుంది అమ్మ అని చెప్తాడు లైవ్ లో.
Double tap చేయండి friends.
కదిలి ఆకు.
Please subscribe, support friends.
ఇటు తిప్పు, నా దిక్కు.
Thanks friends.
అటు తీయద్దు.
20 likes ఇటు ఫ్రెండ్స్.
కాదు, ఇదో పిల్లల గుడ్డలు వేస్తున్నా.
చేదిరా వెనకలా.
వినపరాలా నీకు? మా లెక్క వినిపించిందా? నేను చెప్పింది
అమ్మ బాయ్.
భద్రం, అదే చెప్తాను, బేసన చూసుకో అని చెప్తున్నా. లైక్ చేయండి ఫ్రెండ్స్.
Please like friends, subscribe friends, support friends.
అందుకే బేచన పిల్లలకి,
Please like, subscribe, support friends, please.
అందుకే తీసిన అదే సబ్బిప్పుకొని బేచన పిల్లలకి.
Double tap చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్
ఏయ్, ఇటు తిప్పురా. నువ్వు పో. ఏం పట్టుకోవద్దు.
అందుకే నువ్వు బేసాలకు నేను పిల్లలకి వేస్తాను
అట్ట తిప్పురా. బా అరే నీ పాసులా ఇటు పట్టుకుందిరా తను, నువ్వు లేతను.
ఈడైతే ఫేస్ నీళ్ళలో 10 సార్లు కొడితే పోతుంది.
దో చేతులు తుడుచుకో, దీనికి తుడుచుకో మే, తేమదానికి తుడుచుకుంటే పోతుందా తను. ఇటు పట్టుకో, ఫోటో ఎత్తినట్టు ఎత్తు మేటా. నాకు
హాయ్ ఫ్రెండ్స్, మా పిన్ని గుడ్డలు ఉతుకుతుంది ఫ్రెండ్స్.
బో ఓ బా, నీళ్ళు ఎక్కువ ఇడుతున్నారంటే I mean అటు గడ్డ ఎత్తరా బా. ఏమంటా అందుతా రాబా పక్కకు
ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. 260 మంది ఉన్నారు ఫ్రెండ్స్.
బా నువ్వు లేచినావే
ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.
మా ఇదో
ఎలా ఒకటి బండ పెట్టుకుందంతా
ఊరు వద్దంటేమా వెలుగులు కూడా నీళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్.
ఆరేసుకొని పోవచ్చు మన తోటకాడ అయితే.
మన దాన్ని ఆనుకొని పోతుంటాయమ్మా, మన దాన్ని ఆనుకొని పోతుంటాయి.
నీళ్ళు ఎక్కువ అవుతున్నాయంట. ఏమి ఎక్కువ
ఇట్ట చూపి మే, ఎట్ట చూపించేస్తాను.
పోదామంటే మీరు ఆడపనిస్తారు, రాత్రే వెళ్దాం
మాట్లాడు
Please subscribe friends, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్
మాట్లాడు మాట్లాడతాను.
ఇంకా పెద్దది కట్టు, నేను ఆడుకుందాం.
ఎంత
వారానికి ఒకసారి ఎత్తుకొని వచ్చి పోతుంది లత. నా అదే నా మజ్జిగ
మస్తుగా ఉంటాయి మా ఎట్లా నీళ్ళు దండిగా వదులుతాంటారు, వస్తామంటే వాళ్ళు చెప్తాను.
అప్ప
రామ్మా
అదే
గేట్లు ఇస్తాను. జర్రేర్లు మస్తుగా ఉన్నాయి మా ఏడుంటాయి మా తోటల దగ్గర.
దాన్నే బా అదడా గీడ ఉంది రాన్న
ఏడా దాన్ని ఉన్నాయి తిన్నా ఉండేటి అదే అప్పుడు ఇల్లు.
కట్టినా అది
వదిలినారన్నా
దీనిపై ఒక్కసారి డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. Please like and subscribe friends.
ఏమో ఇంతకుముందు ఒకరు కట్టక అట వాళ్ళు రాయలేదంటున్నా అందుకు.
దాడనా ఈ రెండు అది అది
గేట్లు వెలుగుల ప్రాజెక్టు గేట్లు ఇచ్చినారంట.
ఈయనేనా?
ఉన్నాడా?
అదే అదే, నీ కాళ్ళ దగ్గర ఉండేది అది అది.
మొత్తం నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్ ఈరోజు.
మే శివ, వాళ్ళని తోడుకొని పో శివ నువ్వు.
ఏ?
నీళ్ళు దండిగా వస్తున్నాయంట, వాళ్ళు అరుస్తున్నారు లోపలికి పోతున్నారని.
మీరు కూడా అందుకారు పైన
మాధవిక్క, అన్ని ఎత్తు.
మీ ఎత్తి ఓ దానికి వాళ్ళు కూడా తీస్తా.
అన్ని తీస్తాను వాళ్ళు. ఆ తోట దగ్గర అయితే కనుక అట్లే ఆ తోటలో
తోటలోకైనా పోదు.
నువ్వు బెయ్ బెయ్, ఉతికినది ఉతికినది
దాని మాదిరి ఉండేటన్నీ అదే.
అట్లా బయటికి ఎత్తుకుదాం పత్తా. అదో తీసా. ఎవరు అడిగి వచ్చాను అడిగి.
అదా పిల్లోళ్ళు తీస్తా.
నేను పోయి వచ్చా, తట్టుకో.
యాడికి?
అడిగి వచ్చా.
అదా తీస్తా వాళ్ళు.
లేదులే, అల్లు ఆరేస్తాను.
ఇదో ఆరేస్తాను, తట్టుకో.
అదా పిల్లోళ్ళు తీస్తా.
లేదులే, తీసానులే.
ఆరేలా తీస్తాను.
వాళ్ళని గడ్డకి ఎక్కు నువ్వు. వాళ్ళు ఇద్దరిని ఆడికి ఏందంత నిల్లొచ్చు.
మే పోండి మే. అడిగి పోండి బండ్ల కాడికి.
దాని మే అవతల బండి.
Please like and subscribe friends. లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ Support friends.
అన్నీ దానికి పోయి.
ఉన్న ఏందానికి నా నిన్ను? జర్రేర్లలో ఏందానికని?
ఏమో, ఏర్లు కదా.
ఒక ఏరు తింటే చాలు, అన్నీ ఏమో అవసరం లే.
వస్తాను రా బావులు, ఎత్తుతాను అన్నీ. ఇదే ఎత్తుతా ఈ గుడ్డలు.
ఎంతమంది మళ్ళా ఎందుకు ఊరికే రిస్క్?
స్క్రీన్ పై ఒక్కసారి
పో పో పో, ఏం కాదు.
రాక రాక ఎన్ని దుప్పట్లు ఉతుకున్నావు నీకు.
జర్రేర్లు ఎత్తుపోతాను ఫ్రెండ్స్.
మళ్ళా ఎత్తుదాంలే.
జర్రే.
పండి. పండి.
Please like and subscribe.
పండి ఎక్కండి.
అను, బండి దగ్గరికి బా, బండి దగ్గరికి బాండి.
బండి కాడికి రాండి.
నీళ్ళు దండికొస్తానంట పాండి, గేట్లు ఎత్తినారు.
ఉంటే ఇంటికాడ ఉతుకున్నావులే.
అన్ని నానేకూడదు మా మీరైనా. అన్ని ఎందుకు నానేశారు? పోవద్దంట, నీళ్ళు వస్తాడారా తుమ్ము, గేట్లు ఎత్తినారంట. అదిగో బండి దగ్గరికి బా.
పోరా, అబ్బా, ముందే చెప్పినాడు.
లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు ఒకసారి డబల్
అన్నీ అయితే ఉతికినది బండిలో పెట్టరాపమ్మా.
Please like and
ఉతికినది నేను బండిలో పెట్టరా.
రాని రాని వాళ్ళు.
ప్రతి ఒక్కరు ఒక్కసారి ఒక్కసారి ఫ్రెండ్స్, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఫ్రెండ్స్, అందరూ ఒక్కసారి చేశారంటే
ఉతికిన కాడికి అన్నీ ఒకవేళ ఆరేసి అన్నీ ఆ బండికి.
చాలా ఒక్కసారి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి లైవ్లో ఉండే ప్రతి ఒక్కరు. Please like and subscribe friends.
Yeah? ఆ?
గన్ని దాటాదురా ఎత్తు.
గండి దాటినాయంట ఫ్రెండ్స్. గండి
పోదామా తోటకాడికి?
గండి దాటినాయంట.
పోదాంలే.
గండి ఏం దూరం ఉందా? 2 కిలోమీటర్ 3 కిలోమీటర్లు నుంచి వచ్చేసా.
పాని. అవన్నీ ఎంత
నీళ్ళు వస్తుంది ఫ్రెండ్స్. గేట్లు ఎత్తినారంట.
చెల్లి మీ.
గండి దాటుకొని వచ్చేస్తున్నాయంట నీళ్ళు. Please like and subscribe, support friends. Full air వస్తున్నది. చిన్న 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 చిన్న. Please like and subscribe, support friends.
cell ఎట్టన్నా ముందు మనుషులం పోతే.
చూడండి ఫ్రెండ్స్.
పోతాంది పోతాంది.
మనుషులు కొట్టుకుపోయినా కూడా శివ ఇసిపెట్టాడు.
ఒక్కసారి స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఫ్రెండ్స్ డబల్ ట్యాప్ చేయండి friends. Please like and support, subscribe friends.
అమ్మో. రా శివా.
Please like and subscribe, support.
అరే నీ పాసుగులా.
ఒక్కసారి ఫ్రెండ్స్, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఒక్కసారి ఫ్రెండ్స్.